హాయ్ అండి, ఎవరు అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. ఇది వచ్చి రావులపాలెం మెయిన్ రోడ్ పక్కన మైత్రి రెస్టారెంట్ అండి. ఒకసారి చూడండి, ఫస్ట్ ఫస్ట్ ఎంత బాగుందో. ఇది ఇక్కడ చూడండి, లోపలికి వచ్చేటప్పటికి మనకైతే ముందుగా ఫన్ జోన్ కనిపిస్తుంది అండి. కిడ్స్కి వచ్చి అదే కిడ్స్కి గేమ్స్ అండి. ఎంత బాగున్నాయో గేమ్స్ అయితే. పిల్లలు ఆడుకోవడానికి అయితే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. చూడండి ఒకసారి మైత్రి రెస్టారెంట్. ఏ పక్కనే మనకి డ్రింక్స్ షాప్స్ అవి కూడా ఉన్నాయి. ఇంకా మనకి పానీపూరి అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయండి. మసాలా చాట్ ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అక్కడే పక్కనే ఉన్నాయి చూడండి, చిన్న చిన్న షాపుల కింద మైత్రి రెస్టారెంట్లోనే. ఇది ఇటు వచ్చేటప్పటికి మెనూ చూడండి. మెనూలో బిర్యానీస్ చూడండి ఒకసారి. ప్రతి బిర్యానీస్ వచ్చి కార్డ్స్ అయితే కూడా మనకి ఏంటంటే మైత్రిలో ప్రతిదీ కూడా మనకి రీజనబుల్గా ఉంటుందండి. రేట్స్ అనేది మరీ ఎక్కువ కాదు. అన్ని రెస్టారెంట్లతో పోల్చుకుంటే ఇదైతే రే ఆ రెస్టారెంట్ కొంచెం రీజనబుల్గానే ఉన్నాయి. తర్వాత సాఫ్ట్ డ్రింక్స్ ఉన్నాయండి. సాఫ్ట్ డ్రింక్స్ మళ్ళీ ఇంకా ఏంటంటే పిజ్జా, బర్గరు, నూడిల్స్ ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ. మనం ఏది కావాలంటే అది ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక్కడైతే అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. తర్వాత వచ్చి మనకి ఏంటంటే ఇక స్నాక్స్ ఐటమ్స్ కూడా మీకు చెప్పాను కదా, పానీపూరి అలాంటివి కూడా ఉన్నాయి. అలాగే ఏంటంటే మనకి ఫుడ్ అనేది ప్రతి అది అవైలబుల్గా ఉందండి. వీళ్ళు రిసీవ్డ్ అయితే చాలా బాగుంది. మనకి ఏంటంటే ఫ్యామిలీ పరంగా వెళ్ళినా కూడా మనకి అంత ఇబ్బందిగా అనిపించదు. ఎందుకంటే దేనికి దానికి సపరేట్గా రూమ్స్ టైప్లో ఉంటుంది. బాగానే ఉంది, అంత ఇబ్బందిగా అయితే లేదు, ఓపెన్గా లేదు. మనకైతే చాలా బాగుంటుంది. ఫ్యామిలీగా వెళ్తే మాత్రం కొంచెం బాగుంటుంది రెస్టారెంట్ అయితే. ఒకసారి చూడండి, మేమైతే మెనూలో వచ్చేటప్పటికి హనీ చికెన్ అనేది ఆర్డర్ చేసామండి. హనీ చికెన్ టేస్ట్ వచ్చేటప్పటికి కొంచెం బాగానే ఉంది. ఇంకోండి లైట్స్, ఇంకోండి ఓపెన్ ఓపెన్గా లేకుండా ఇలా కా మనకి రూమ్ టైప్ లాగా సెట్ చేసి ఉంచారు చూడండి. నేను అంతగా తీయలేదు, కొంచెం భయపడ్డాను వీడియో తీయడానికి, అంటే ఏమంటారా అని చెప్పేసి లైట్ లైట్గా తీసాను. ఈసారి ఎప్పుడైనా మళ్ళీ వెళ్తే కనుక మళ్ళీ ఒకసారి తీసి మీకు మొత్తం పెడతాను, ఒకసారి చూడండి. ఇంకోండి హనీ చికెన్ అనేది వచ్చేసింది. హనీ చికెన్ అయితే చాలా బాగుందండి, టేస్ట్ అయితే బాగుంది. తర్వాత బిర్యానీ అండి, మిక్స్డ్ బిర్యానీ, సాఫ్ట్ డ్రింక్స్, కానీ యావరేజ్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. అందరికీ.